Hi everyone, welcome to our channel. So second promo చూడని వాళ్ళు చాలా క్లారిటీగా చూసిరండి. ఇక్కడ పాపం రీతుకి ఎవరు సపోర్ట్ చేయట్లేదు, డీమాన్ ఒక్కటి తప్ప. ఎందుకంటే నిన్న ఇష్యూ జరిగింది, తనుజ కూడా మొత్తం భరణి సైడ్ వెళ్ళిపోయింది. తనుజ ఎంత హెల్ప్ చేసింది, తనుజ ఏడిస్తే రీతు ఏడ్చింది, కానీ అంత ఫ్రెండ్షిప్ ఉన్న రీతును వదిలేసి భరణి గారిని పట్టుకుంది. సో నిన్న అసలు తనుజ వల్లనే గొడవ స్టార్ట్ అయింది. ఈ రోజు కూడా అంతే. అక్కడ ఏం జరిగిందంటే సుమన్ అన్న కూడా కాలు పెట్టేశాడు, ప్రూఫ్ పెట్టాను చూడండి. అలాగే తనుజ కూడా హ్యాండ్ పెట్టేస్తది, కానీ వాళ్ళ సుమన్ అన్న కాలు పెట్టి బాల్స్ వేస్తున్నాడు, తనుజ పెట్టి వేస్తుంది, కానీ డీమాన్ వేయలేదు. జస్ట్ వేస్తుంటే స్లిప్ అయి పడిపోయాడు, అందుకే తీస్తారు ఇంకా అబ్బాయిని. పాపం అక్కడ వేయను కూడా వేయలేదు. చాలా అన్యాయం. రీతు తప్పే ఒప్పుకుంటే తప్పు చేసింది, రింగు దాచడం తప్పు, ఆ షేప్స్ అవన్నీ సంచాలకుగా మన సంజన గారి తప్పు. ఇక్కడ అసలు ఈ గొడవ అంతటికి కారణం తనుజ. అయిపోయింది అయిపోయింది అని వదిలేక ఫస్ట్ స్టార్ట్ చేసింది తనుజ అనిపించింది నాకైతే. మీకు అట్లా అనిపిస్తే.